తెలంగాణ కోసం దాదాపు పదమూడు వందల మంది ఆత్మార్పణం చేసుకున్నారు. అది కేవలం ఒక వ్యక్తి వల్ల లేకపోతే ఒక కుటుంబం వల్ల ఏర్పడినటువంటి రాష్ట్రం కాదు. పదమూడు వందల మంది కంటే ఎక్కువగా బలిదానాలు ఇస్తే ఏర్పడినటువంటి రాష్ట్రం. దానికి మొట్టమొదటి బలిదానం ఇచ్చినటువంటిది శ్రీకాంతాచారి. నవంబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఐదున ఎల్బీ నగర్ చౌరస్తాలో తనను తాను పెట్రోల్ పోసుకొని ఆత్మార్పణం చేసుకున్నటువంటి వ్యక్తి శ్రీకాంతాచారి. తన యొక్క ప్రాణత్యాగానికి దాదాపు తోడై పదమూడు వందల మంది ప్రాణత్యాగాలు చేశారు. ఆ తర్వాత ఏర్పడినటువంటిది తెలంగాణ రాష్ట్రం. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక ఈ పదమూడు వందల మంది బలిదానాలకి ఏమైనా, మరి ఈ పదమూడు వందల మంది ప్రాణాలకి ఏ తెలంగాణ ప్రభుత్వం అయినా సరే విలువిచ్చిందా? అటు కేసీఆర్ ప్రభుత్వం కావచ్చు, ఇటు తెలంగాణ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఎవరూ కూడా తగినంత విలువ ఇవ్వలేదు. అటు టీఆర్ఎస్లో శ్రీకాంతాచారి అమ్మగారు అయితే ఒకసారి శాసనసభకి పోటీ చేసి ఓడిపోయారు. ఆ తర్వాత వాళ్ళని పట్టించుకోలేదు. అసలు వాళ్ళని ప్రజల ముందుకు తెచ్చే కంటే కూడా వాళ్ళకి సరైనటువంటి సమున్నతమైనటువంటి స్థానం కల్పించలేదు. ఈ పదమూడు వందల మంది కుటుంబాలకు కూడా ఉద్యోగాలు ఇస్తామన్నారు, అలా ఉద్యోగాలు ఇవ్వలేదు. చివరికి అన్ని రాజకీయ పార్టీలు కూడా వారి వారి స్వార్థాలకి శ్రీకాంతాచారిని ఉపయోగించుకున్నారు తప్ప, వాడుకున్నారు తప్ప ఏ రోజు వాళ్ళకి కానీ ఈ పదమూడు వందల మంది బలిదానాలకు కానీ విలువ ఇవ్వలేదు. ఇప్పటికీ కూడా ఆ యొక్క యువకులను కోల్పోయినటువంటి కుటుంబ సభ్యులు ఆ వేదనతో అలాగే బ్రతుకుతున్నారు తప్ప ఇక ప్రభుత్వాలు మాత్రం సరైనటువంటి సమున్నతమైనటువంటి న్యాయం మాత్రం చేయలేదు. ఈ విషయంలో మరి ఇక వాళ్ళ యొక్క బలిదానాలకి ఎక్కడ విలువ ఉంది? కేవలం ఈ ట్యాంక్ బండ్ మీద ఈ పదమూడు వందల మంది బలిదానాల కోసం ఒక స్టాట్యూను లేకపోతే ఒక గ్యాలరీ అయితే ఏర్పాటు చేశాడు కేసీఆర్. అది కూడా ఎన్నికల ముందు, కేవలం ఎన్నికలు వస్తాయి అనే విషయంలోనూ మరి ఇంకేమో. కానీ దానికంటే బదులు దానికి పెట్టిన ఖర్చు కనీసం ఈ పదమూడు వందల కుటుంబాల కోసం ఖర్చు పెట్టినా బాగుండేది. ఏది చేయలేదు వాళ్ళ కుటుంబాల కోసం. ఎందుకంటే అందరూ కూడా ఆయన్ని బలిపశువుని చేశారు శ్రీకాంతాచార్యని. ఈ పదమూడు వందల మంది కుర్రోళ్ళు కూడా బలిత్యానాలు చేసుకున్నారు. కానీ ఏ రాజకీయ కుటుంబం నుంచి కానీ ఒక్కడైనా బలిదానం చేసుకున్నాడా? చేసుకోరు. ఎందుకంటే ఆ యొక్క వనరులు అనుభవించాల్సింది వీళ్ళే కాబట్టి బలిదానాలు ఎవరు చేసినా సరే ఈ యొక్క ఇదే ఇక్కడనే కాదు, ఏ రాష్ట్రంలోనైనా ఏ దేశంలోనైనా అంతే.